జరిగిన వేంపల్లి సంఘటన, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ సతీష్ రెడ్డి గారు కానీ మాట్లాడిన దాని మీద అసలు వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు మాట్లాడిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే తమకు అసలు క్రైమ్ అంటేనే తెలియనట్టు, వాళ్ళ కుటుంబానికి అసలు రా ఏమాత్రము మాల క్రిమినల్ హిస్టరీ లేనట్టు, అసలు చాలా నంగనాచులు పతితులైనట్టు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడ్డాను. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కూడా మీకు రెండు నిమిషాల్లో చెప్తా. ఎప్పుడైతే జనరల్ ఎలక్షన్స్ అక్కడ జరిగిందో సతీష్ రెడ్డి గారు కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అంతా కూడా మేమంతా కూడా ఒకటయ్యాము. వేంపల్లి మండలంలో కానీ వేంపల్లి టౌన్లో ఎస్పెషల్లీ మీరు ఏజెంట్ల కూర్చుండే వాళ్ళ ఏజెంట్లను ఎటువంటి పరిస్థితిలో కూర్చోము, మేము ఇద్దరము ఒకటయ్యామని ఒక వారం నుంచి విపరీతంగా థ్రెటనింగు, అందరినీ భయభ్రాంతులు చేయడం అదంతా కూడా చేయడం జరిగింది. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు కార్యకర్తలు అంతా కూడా ధైర్యంగా బూతుల్లో కూర్చుంటే అది చూసి తట్టుకోలేక లాస్ట్కు రెండు నుంచి నాలుగు గంటల ప్రాంతంలో నాలుగైదు పోలింగ్ స్టేషన్లలో దూరి మా ఏజెంట్లను చొక్కాలు పట్టుకొని చించి వాళ్ళని అవమానపరిచి మీరు పోతారా లేదా అని చాలా చాలా కూడా ఇబ్బంది పెట్టడం. అసలు అక్కడ కొన్ని ఆ తర్వాత వీడియోలు కూడా చూస్తాం. ఎస్పెషల్లీ ఈరోజు నిన్న ఎవరైతే మాట్లాడతారో మేము అట్లా కాదు, వాళ్ళ అబ్బాయే సాక్షాత్ వాళ్ళ అబ్బాయే అక్కడ స్కార్పియో మీది మీదికి పోతా దాడి చేసే అన్ని క్లిప్పింగ్స్ వీడియోలు కూడా ఉన్నాయి. అంతా జరిగినప్పుడు అతను ఏదో ఇప్పుడు pulivendula లో ఇంతమంది కామన్ ఉన్నారు, జరిగిన వాళ్ళ నుంచి ఎవరు ఎవరు జోలికి పోలేదే. అక్కడ జరిగిన సంఘటన ఎవరైతే ఏజెంట్లుగా కూర్చున్నారో వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టి తర్వాత వాళ్ళను చాలా అవమానానికి గురి చేసినారు. కాబట్టి దానికి హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా యాక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రియాక్షన్ అనేది ఉంటుంది. దాంట్లో అది అందరికీ ఏదో అంటే మొత్తం అందరికీ తెలుసు అని అనుకోవడం, వాళ్ళకి ఎవరైతే అవమానానికి అవమానం చేసింది ఇబ్బంది పెట్టింది మీరు కాబట్టి ఆ రకంగా వాళ్ళు చేయాల్సి వచ్చిందేమో. దాన్ని పట్టుకొని అసలు ఇలాంటి సాంప్రదాయం pulivendula లో ఎప్పుడూ లేదు, అసలు అంటే ఇట్లా భయభ్రాంతులు చేయడం ఎప్పుడూ లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ కుటుంబము ఇంతవరకు మనుగడ సాగించిందంటే మర్డర్లు చేసి ప్రజలను భయభ్రాంతులు చేసి ఆ భయం మీద కట్టిన పునాదులతో ఈరోజు మీరు రాజకీయం నడుపుతూ ఉన్నారు. గతంలో ఎత్తుకుంటే విలేకరు నారాయణ కానీ నంద్యాలపల్లి శివరామరెడ్డి మర్డర్స్తో లింగాల మండలంలో వచ్చి పెదగుడాల కృష్ణారెడ్డి కావచ్చు, పార్నపల్లిలో ఆ తర్వాత సూర్యనారాయణ గారి ఇంటిని పేల్చడం కావచ్చు, ఇలా ఒకటి రెండు మూడు చెప్పుకుంటే అసలు మీరు పుట్టి మీ రాజకీయ పునాదే అసలు ప్రజలను భయభ్రాంతులు చేసి పుట్టింది. అసలు ఆ పిల్లాడంట ఎవరో ఇరవై ఏళ్ళు చాలా పిల్లాడు అమాయకుడు అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఇదే జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండు వేల ఐదులో pulivendula నగరిగుట్టి నగరిగుట్ట ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళను నిజంగా మీరు గొంతులు కోసి లాయలాపురం దగ్గర బ్రిడ్జి కింద పెట్టడం వాస్తవం కాదు. ఆ రోజు వాళ్ళు ఏమైనా వృద్ధుల? పద్దెనిమిదేళ్ళు పంతొమ్మిదేళ్ళు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ఆ సంఘటన జరిగేటప్పటికి ఆయన Pulivendula లో ఉన్నాడు. చంపేవాళ్ళు, సార్ మేము ఇట్లా రెండు మర్డర్లు చేస్తాను పిల్లలను, నువ్వు ఉండడం బాగుండదంటే అప్పటికప్పుడు ఆయన బెంగళూరు పారిపోయినాడు. కనీసం అప్పుడైనా రే ఇది మంచి పద్ధతి కాదు, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ వయసు ఉండే వాళ్ళని చంపడం కరెక్టే. ఈరోజు ఏదైతే అమాయకుడు పిల్లాడని చెప్తాడే ఆ రోజు వీళ్ళన్నా నిన్న అదేదో దాడి మాత్రమే జరిగింది అక్కడ. నువ్వు రెండు గొంతులు కోసి లాయలాపురం బ్రిడ్జి కింద పెట్టి నీకు తెలిసి జరిగింది, ఆ విషయం చెప్పినాక నువ్వు బెంగళూరు పోయినావు. అంటే మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటే ఇక్కడ ప్రజలు వీళ్ళంతా చూస్తా కూడా భయంకరంగా నవ్వుకుంటున్నారు.